హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome to my channel వంటిల్లు విఆర్ అండి. ఈరోజైతే మనం ఎంతో టేస్టీగా ఉండే చామగడ్డల పులుసు చేసుకుందామండి. చాలా టేస్టీగా ఉంటుంది, రుచి అయితే సూపర్ ఉంటుంది. తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. చూడండి, చూస్తూనే నోరు ఊరిపోతుంది కదా, సూపర్గా ఉంటుంది. ఒకసారి అయితే తప్పకుండా ట్రై చేయండి. మీకు నచ్చినైతే లైక్, సపోర్టు, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా అయితే ఒక బౌల్ పెట్టుకొని దాంట్లోకి ఆయిల్ అయితే వేసుకొని, కూరకు సరిపడా ఆయిల్ వేసుకొని పోపు దినుసులు అనేది వేసుకున్నాం. జీలకర్ర ఆవాలు వేసుకొని వేయించుకొని అవి వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసుకుందామండి. ఒక ఉల్లిపాయ ముక్కలు చిన్న ముక్కలు కడేసుకొని వేసుకోండి ఒకటి. అలాగే ఇప్పుడు కరివేపాకు, పచ్చిమిర్చి వేసుకొని కలుపుకుందాం. కలుపుకొని ఇప్పుడు దీంట్లోకి కాస్తంత ఉప్పు వేసుకుందామండి. ఉప్పు వేసుకొని ఒకసారి కలిపేసుకుందాం. ఉప్పు వేసుకొని కలిపేసుకొని ఉల్లిపాయలను కొద్దిసేపు ఫ్రై కానిద్దాం. చూడండి, ఉల్లిపాయలు చక్కగా ఫ్రై అయిపోయినాయి కదా. ఇప్పుడు దీంట్లోకి అయితే మనం ముందుగా ఉడకబెట్టి పెట్టుకున్న చామగడ్డలను వేసుకుందాం. పొట్టు తీసి పెట్టుకోండి. వేసుకొని పైనుంచి పసుపు వేసుకొని ఒకసారి కలుపుకుందామండి. చూడండి, నీట్గా వాష్ చేసుకొని ఇట్లా పొట్టు తీసుకొని వేసుకుందాం. ఉడకబెట్టుకున్న తర్వాత వేసుకోండి. అలాగే ఇప్పుడు మూత పెట్టుకొని కొద్దిసేపు నూనెలోకి ఫ్రై కానిద్దాం చామగడ్డలని. చూడండి, చక్కగా ఫ్రై అయిపోతున్నాయి కదా. ఒకసారి కలిపేసుకొని మరొక నిమిషం పాటు మూత పెట్టుకొని మరి నూనెలోకి ఫ్రై చేసుకుందాం. చామదుంపల్ని ఫ్రై చేసుకొని చూడండి, చక్కగా అయితే ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు పైనుంచి అయితే కారాన్ని వేసుకుందాం. మీకు టేస్ట్కి తగ్గట్టు కారాన్ని అయితే వేసుకోండి. కారం వేసుకొని ఒకసారి కారం అంతా కలిపేసుకుందాం. కారం మొత్తం ఇలా కలిపేసుకున్న తర్వాత మరొక్కసారి మూత పెట్టుకొని కారాన్ని మంచిగా ఉడకనిద్దాం నూనెలోకి. చూడండి, కారం అంతా చక్కగా ఉడికిపోయింది కదా. ఇప్పుడు మనం దీంట్లోకి చింతపండు రసాన్ని అయితే పోసుకున్నాం. ఒకసారి కలుపుకోండి. కలుపుకున్న తర్వాత చింతపండు రసాన్ని పోసుకున్నాం పోసుకుందామండి. మీ పులుపు తగ్గట్టు పోసుకోండి, పుల్లదనాన్ని బట్టి పోసుకోండి చింతపండు. ఇలా రసాన్ని పోసుకొని మరొకసారి కలుపుకుందాం. ఒకసారి రుచి చూసుకొని వాటర్ అనేది చూసి పోసుకోండి. తర్వాత పచ్చిధనాల పౌడరు, అలాగే కొద్దిగా గరం మసాలా కూడా వేసుకోండి. వేసుకొని ఒకసారి కలిపేసుకుందాం. కలిపేసుకొని మూత పెట్టేసుకొని ఇప్పుడు మనం ఉడికించుకుందాం కూరను. ఒకసారి అయితే మూత తీసి చూద్దామండి. చూసి సూప్ అయితే దగ్గర పడిందో లేదో చూసుకోండి. ఇంకా కొద్దిగా దగ్గర పడాలి కదా, మరి కొద్దిసేపు ఉడికించుకుందాం.
చూడండి, సూప్ అయితే చక్కగా దగ్గర పడిపోయింది. లాస్ట్లోకి కొత్తిమీర అనేది వేసుకుందాం. వేసుకొని కర్రీని దింపేసుకుందామండి. ఒకసారి కలిపేసుకొని దింపి పక్కన పెట్టేసుకుందాం. కూర అనేది చాలా టేస్టీగా ఉంటుంది. చపాతీలోకైనా కానీ అన్నంలోకైనా కానీ సూపర్ ఉంటుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. అలాగే మన ఛానల్ని please subscribe, like, please support చేయండి. చూడండి, కూర చూస్తూనే చాలా చాలా సూపర్ ఉంది కదా, టేస్ట్ కూడా సూపర్ ఉంటుంది. తప్పకుండా ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. ఇప్పుడు దీన్ని వేరొక బౌల్లోకి సర్వ్ చేసుకొని చూడండి, చాలా చాలా టేస్టీ చామదుంపల పులుసు. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. Please subscribe, like.